స్థానిక తుమ్మలోవ సాయిబాబా ఆలయం వద్ద కనీవిని ఎరుగని తీరులో ఆదివారం సాయంత్రం స్థానిక మహిళలతో ఆత్మీయ సమావేశం జరిగింది. నాలుగు రోడ్ల జంక్షన్లో ఒకవైపు వేదికపై టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఆసీనులై ఉండగా మిగిలిన మూడు రోడ్లలో సుమారు 4000 మంది మహిళలు కూటమికి మద్దతుగా కూర్చున్నారు. రాజమండ్రి పార్లమెంట్ డాక్టర్ సెల్ అధ్యక్షులు యాళ్ల ప్రదీప్ సుకుమార్ ఆధ్వర్యంలో 35, 36, 39 డివిజన్ల మహిళలతో జరిగిన ఈ ఆత్మీయ సమావేశానికి రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా, Daggupati Hitesh Kumar, Janasena party Rajahmundry city incharge Atti Satyanarayana అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ జగన్ ప్రభుత్వ అరాచక పాలనపై నిప్పులు చెరిగారు. ఐదేళ్ల పాలనలో అన్ని పెంచుకుంటూ పోయాడన్నారు. విద్యుత్ బిల్లులు, పన్నులు, నిత్యావసర వస్తువుల ధరలు అలా అన్ని పెంచుకుంటూ పోయి సామాన్యులపై పెనుభారం మోపాడని ధ్వజమెత్తారు. ఇక మార్గాని భరత్రాం విషయానికి వస్తే సుందరీకరణను అభివృద్ధి పేరుతో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నాలు చేశాడన్నారు. అభివృద్ధికి తాము వ్యతిరేకం కాదని, కానీ ప్రజాధనంతో చేసే పనులు ప్రజలకు ఉపయుక్తంగా ఉండాలన్నారు.
ఉన్నారంటే అది ఖచ్చితంగా ఆదిరెడ్డి వాసు గారు మాత్రమే అని చెప్పచ్చు. సో ఈ రోజు కొంతమంది నాయకులు వస్తున్నారు, ప్రతిదీ కూడా ఫాల్స్ ప్రామిసెస్. 5 సంవత్సరాల నుంచి గుర్తు రాలేదా? ఎవరైతే ఇప్పుడు భరత్ గారు ఉన్నారో, ఇంకో ఎమ్మెల్యే క్యాండిడేట్ గారు, ఎప్పుడైనా మన పేట సంబరానికి రావడం జరిగిందా? మీ ఎవరికైనా కోవిడ్లో ఆయన ఖండించారా? మనం ఉన్నామో సత్యమో కోవిడ్లో ఆయన ఎప్పుడైనా పట్టించుకున్నారా? ఈ రోజు వచ్చి మొన్న వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి చెప్తాడు, ఈ వెనకాల ఇది 5 సంవత్సరాలు బాబు చనిపోయినా సరే ఏ మాత్రం కూడా పట్టలే. అప్పుడు కూడా ఇక్కడికి వచ్చింది ఆ బాబుకి తల్లిదండ్రులకి భరోసా వచ్చిన వరల్డ్ బ్యాంక్ తెలుసు, 500 కోట్లు తెస్తాను, లేదంటే ఏపీ నాగేశ్వరరావు గారికి మరో కంబాల చెరువు చేసేస్తాను. కంబాల చెరువు చేశారు సరే, పేట మనందరం కూడా దిగువ మధ్య తరగతి ఉన్న ప్రజలే. మీలో ఎంతమంది కంబాల చెరువుకి వెళ్ళారు ఒకసారి చెప్పండి అమ్మా. మన డబ్బుతో, మనం కట్టిన పన్నుతో, మున్సిపల్ పన్నుతో కట్టిన కంబాల చెరువుకి వాళ్ళే మళ్ళీ మన దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఒక ఐదుగురు వెళ్తే 1000 నుంచి 1500 రూపాయలు డబ్బులు ఖర్చు అవుతున్నాయి. దాన్ని డెవలప్మెంట్ అంటారా?
ఆదిరెడ్డి వాసు గారు, పురంధేశ్వరి గారి విజయోత్సవ సభలాగుంది. నిజంగా ఈ సభను ఎంత అద్భుతంగా నిర్వహించిన మా ప్రతీక్ పెద్దలకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ సభను అలంకరించిన పెద్దలైన టీడీపీ నాయకులకి, అలాగే బీజేపీ నాయకులకి, జనసేన నాయకులకు, మరియు మన కాబోయే ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి, అదేవిధంగా మన పురంధేశ్వరి గారి అబ్బాయి హితీష్ గారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు జై జనసేన. ఓకే, ఈరోజు మనం చూస్తున్నాం, ఈరోజే జగన్మోహన్ రెడ్డి గారు దొంగతనంగా ఒక జీవోని కూడా పాస్ చేశారంట. ఆ జీవో ఏంటో తెలుసా? మనం కొనుక్కున్న, మన సొంత డబ్బులతో మనం కొనుక్కున్న ఆస్తులు తెలుసా? భయం మాఫియా, బ్లేడ్ బ్యాచ్, గంజా బ్యాచ్ కి నాయకుడు అతను. ఏమ్మా, మనం ఎంత హ్యాపీగా స్వేచ్ఛగా తిరిగేవాళ్ళం రాజమండ్రిలో. ఈ రోజు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బ్లేడ్ బ్యాచ్, గంజా మీ అంట ఉంటాడు. మీకు ఏమైనా సమస్య ఉందంటే నేనున్నానని ముందుకు వస్తాడు. అంతేగాని రీల్ స్టార్ లాగా ప్రతి ఒక్కరూ కూడా బాగా ఆలోచించుకుని ఈవేళ ఈ సభ జరిగింది, విజయోత్సవం అయిపోయిందని మాత్రం మీరందరూ కూడా చేతులు దులుపుకోవద్దు. మీ పైన చాలా ఏంటంటే మన ఎంపీ అభ్యర్థి అయిన పురంధేశ్వరి గారు, మన అన్న నందమూరి తారక రామారావు గారు అమ్మాయి, ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమైన ఒక సైకిల్కి ఒకటి కమలానికి ఓటేసి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఏ సమస్య ఉన్నా ముందు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కలిసి మీ సమస్య తీరే విధంగా ఆయన పనిచేస్తున్నారు అని ఇప్పుడే అందరు పెద్దలు చెప్తున్నారు. ఇది కొత్త విషయం కాదని మీకు తెలుసు. వారి కుటుంబం ఎలా మీ అందరికీ అండగా ఉందో మీ అందరికీ తెలుసు. అయితే మన మీద బాధ్యత ఏముంది చెప్పండి. రేపు 13న మనం ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటున్నాం నుంచి డెఫినెట్ గా నిధులు, అత్యంత నిధులు పార్లమెంట్కి పోటీ చేస్తున్నారు, అది మీ అందరికీ తెలుసు. మరి ఇప్పుడు
ఆదిరెడ్డి శ్రీనివాస్
అనే నినాదంతో ప్రజలు దేవుళ్ళు, కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టిలో ప్రజలంటే భయం పడతాడు. ప్రజల దగ్గరికి రావాలి, జనాలు వెళ్ళి కలవాలి అని అనుకుంటే బస్సులోంచి బయటికి రారు, మనిషి కనబడ్డు. దానికోసం ఇప్పుడైతే ఎలక్షన్ కోడ్ వచ్చింది, లేకపోతే ఇంత ముందు ఉండేది డ్వాక్రా గ్రూపుల్ని సీఎం గారు వస్తున్నారు రండి, సమావేశం పెడుతున్నావు రండి, డ్వాక్రా గ్రూప్ లో ఏ ఒక్కరు రాకపోయినా మీకు డ్వాక్రా లోన్లు రావు, డ్వాక్రా నిధులు రావు. ఇప్పుడు చేయమనండి ఆ ఫోన్లు. ఇప్పుడు వాళ్ళు కూడా మార్పు వచ్చింది. ఎందుకంటే ఇంకొక 13 రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు అయిన తర్వాత వచ్చేది ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమి వస్తుందని వాళ్ళకి తెలుసు కాబట్టి తప్పైపోయింది, సరి చేసుకుంటామని చెప్తా ఉన్నారు. చెప్పాం, రేపు డ్వాక్రా గ్రూపులు ఇంత ముందు మాదిరిగా భయపెట్టాలనే ఆలోచన మంచిది కాదు. ఎవరైనా ఇంత ముందు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు అధికారిక కార్యక్రమాలంటే రమ్మని అనేవాళ్ళం. ఈ మాదిరిగా గ్రూప్ లో ఉన్న 10 మంది వచ్చారా, మీరు రాకపోతే మీ పిల్లల్ని పంపించండి, నల్ల చుల్లి వేయకూడదు, నల్ల దుస్తులు కట్టకూడదు, నల్ల జుట్టు కూడా ఉండకూడదు అని చెప్పే పరిస్థితులు రేపు రోజున వస్తాయి. మీరు గమనించాలి. అలాగే మరి చాలా చక్కటి కార్యక్రమం నిర్వహించారు మా తమ్ముడు ప్రదీప్ గారు. అలాగే వేదిక పైన ఉన్న సోదరులు హితేష్ గారు, జనసేన ఇన్ఛార్జ్ గారు సత్యనారాయణ గారు, అలాగే 35వ వార్డు మాజీ కార్పొరేటర్ గారు వేణు గారు, 36వ వార్డు మాజీ కార్పొరేటర్ తంగెళ్ల బాబీ గారు, ఇతర అతిరథ మహారథులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా మనులందరికీ, అలాగే మా సోదరులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. వాస్తవం అయితే సమాధానం చెప్పండి, లేకపోతే గమ్మున కూర్చోండి. గ్యాస్ ధరలు పెరిగినాయా? నాకు తెలిసి ఇటువైపు వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్, ఇటువైపు వాళ్ళు తెలంగాణ వాళ్ళు అయి ఉంటారు, వినబడుతుందని అనుకుంటున్నాను. గ్యాస్ ధరలు పెరిగినాయా? నూనె ధరలు పెరిగినాయా? నిత్యావసర ధరలు పెరిగినాయా? రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే తప్పకుండా మెగా డిఎస్సి తీస్తాం. యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంటుందని కూడా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. అలాగే రాజమండ్రి నగరం IT hub కింద తీర్చిదిద్దుకోవడానికి అన్ని అర్హతలు ఉన్నాయి. మాట్లాడుతా ఉన్నాం, కంపెనీలతో మాట్లాడుతా ఉన్నాం. తప్పకుండా ఆ కంపెనీల్ని తీసుకొచ్చి ఇక్కడ మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. ఈ లోపల ఆ యువత అందరికీ కూడా నిరుద్యోగ భృతి కింద నెలకి 3000 రూపాయలు ఇచ్చే బాధ్యత కూడా ఎన్డీఏ కూటమి తీసుకుంటా ఉందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. పక్కనే కంబాల చెరువు ఉంది, ఈ పక్కన ఏబీ నాగేశ్వరరావు పార్క్ ఉంది. కంబాల చెరువులో ఈరోజు ఎంట్రీ ఫీజు పెట్టారు.
50 రూపాయలు లేనిదే కంబాల చెరువులోకి రాలేని పరిస్థితి. కుటుంబంలో ఒక నలుగురు వెళ్ళినా లోపల కార్యక్రమాలు చిన్నపిల్లలు అన్ని ఆటలు ఆడించాలని వదిలినా బయటకు వచ్చేసరికి నిలువ 1500 రూపాయలు దోపిడీ చేసే పరిస్థితులు వస్తా ఉన్నాయి. ఈ రోజు కంబాల చెరువు మాదిరిగా ఏబి నాగేశ్వరరావు పార్కును కూడా తీర్చిదిద్దుతారట. దేనికోసం? ఏబి నాగేశ్వరరావు పార్కులో కూడా పనులు చేసి 25% కమిషన్ దుబ్బడానికి వీళ్ళన్నీ కూడా ఈ పనులు చేస్తా ఉన్నారు. మేము ఎన్డీఏ కూటమికి హామీ ఇస్తా ఉన్నాం. కంబాల చెరువు పార్క్ కానివ్వండి, రేపు రాజమండ్రిలో ఏ పార్క్ అయినా సరే ఎంట్రీ ఫీ అనేది లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాం. ఈరోజు కంబాల చెరువు కట్టారు. కంబాల చెరువు కట్టిన తర్వాత పైనుంచి వచ్చే నీళ్ళు ఏది కూడా కంబాల చెరువులోకి వెళ్ళనివ్వకుండా నేరుగా తుమ్మలోకి వదిలేస్తా ఉన్నారు. మునిపెప్పుడు మనం చూడలేదు. తుమ్మలలో గట్టిగా ఉంటే 3 రోడ్లు మునిగేవి, 3 వీధులు మునిగేవి. కానీ ఈ రోజున కంబాల చెరువులోకి పైనుంచి వచ్చే డ్రైనేజ్ నీరుని వెళ్ళనివ్వకపోవడం వల్ల ఈరోజు తుమ్మలోవలో ఉన్న 5 వీధులు కూడా మునిగే పరిస్థితి వస్తా ఉంది. దీని కారకులు ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వారి కమిషన్ల కోసం, వారి కక్కుర్తి కోసం ఈరోజు తుమ్మలవ అనే ప్రాంతాన్ని నీట మునిగే విధంగా చేస్తా ఉన్నారు. ఈరోజు రోడ్లు వేస్తా ఉన్నారు. ఎక్కడైతే 25% కమిషన్ వస్తా ఉందో అక్కడే రోడ్లు వేసుకుంటా ఉన్నారు. ఈ రోజు మీరు అందరు కూర్చున్న రోడ్డునే చూడండి, ఇదే సాక్ష్యం. ఎన్ని సంవత్సరాలుగా ఈ రోడ్డు ఇలాగే ఉంది, ఎందుకు ఈ రోడ్డు వేయట్లేదు అని అంటే వాళ్ళకి కమిషన్ వచ్చి ఉండకపోవచ్చు ఈ రోడ్లు, అందుకని రోడ్డు వేయట్లేదు. 25% కమిషన్ ఎక్కడ వస్తారో అక్కడే రోడ్డు పడతా ఉంది, అక్కడే ట్రైన్ పడతా ఉంది, అక్కడే పనులు అవుతా ఉన్నాయి. ఈరోజు ఈ కంబాల చెరువు పార్క్ వల్ల మీరు పక్కనే చూడండి, ఆడ దండి మార్చి కట్టారు, ఇవన్నీ చేశారు. మొత్తం కంబాల చెరువు పార్క్ చుట్టూ రోడ్లను ఇరుకునైపోయే పరిస్థితులు తీసుకొచ్చారు. ఈ రోజు ఆ రోడ్లకు మనం వెళ్ళలేని పరిస్థితి తీసుకొచ్చారు. అభివృద్ధికి ఎన్డీఏ కూటమి వ్యతిరేకం కాదు. దండి మార్చి కావాలి, కంబాల చెరువు కావాలి, ఇవన్నీ గతంలో మనం చేసినయే, ఇవేమి కొత్తవి కాదు ఎన్డీఏ కూటమికి. కానీ ఎక్కడ చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలన్నది నాయకుడికి అవగాహన కలిగి ఉండాలి. ఈ నాయకత్వంలోనే అవగాహన లేదు. వారికి ఎక్కడ కమిషన్ వస్తుందో అక్కడే చూసుకుంటా ఉన్నారు. మీరు అది గమనించండి. ఈ రోజు దేవి చౌక్ నుంచి తుమ్మలోకి వెళ్ళే రోడ్డు చూడండి, ఒకవైపు ఎంత హైట్ పెంచారో చూడండి. ఆ హైట్ పెంచడం వల్ల అటు సైడ్ వర్షపు నీరు మరలా తుమ్మలోకి వచ్చే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఈ వైసీపీ వాళ్ళు ఒక పనితీరు చూస్తా ఉంటే అర్థమవుతా ఉంది ఏంటంటే, తుమ్మలోవ తెలుగుదేశం పార్టీ కంచుకోట కాబట్టి వాళ్ళ మీద ఏదో విధంగా కక్షపూరితంగా వ్యవహరించాలని మీ అందరూ కూడా నీట మునిగే విధంగా కార్యక్రమాలు వైసీపీ వాళ్ళు చేస్తా ఉన్నారు.
మీ అందరికీ ఒకటే హామీ ఇస్తా ఉన్నాం, 13 రోజుల తర్వాత మీకు ఎన్నుకునే హక్కు వస్తా ఉంది. గట్టిగా ఉంటే 13 రోజులు ఈ ఎన్నికల్లో మీ యొక్క హక్కుని సద్వినియోగపరచుకోండి, అవకాశం ఇవ్వండి. రాజమండ్రిలో జరిగిన తప్పులన్నింటినీ కూడా సరిచేసే బాధ్యత ఎన్డీఏ కూటమిగా మేము తీసుకుంటాం. మీరు అవకాశం ఇచ్చినట్లయితే మహిళలు సురక్షితంగా ఉండే నగరం కింద తీర్చిదిద్దుతాం, యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, అన్ని విధాలైన కార్యక్రమాలు చేస్తామని కూడా మీకు హామీ ఇస్తా ఉన్నాం. అలాగే మీకు ఒక మాట ఇస్తా ఉన్నాం, ఏదైతే చెత్త పన్ను వేసిందో ఈ చెత్త ప్రభుత్వం, ఆ చెత్త పన్నుని తీసే బాధ్యత ఎన్డీఏ కూటమి అని కూడా మీకు హామీ ఇస్తా ఉన్నాం. అలాగే పెరిగిన కరెంట్ ఛార్జీలు ఏదైతే ఉన్నాయో ఆ పెరిగిన కరెంట్ ఛార్జీలు కూడా తగ్గించే బాధ్యత ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటామని కూడా హామీ ఇస్తా ఉన్నాం. ఇప్పుడు ఏదైతే 3000 పెన్షన్ వస్తా ఉందో అది 4000 రూపాయలు పెన్షన్ ఇంటికే ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని కూడా హామీ ఇస్తా ఉన్నాం. అలాగే వికలాంగుల పెన్షన్ ఏదైతే ఉందో 6000 రూపాయలు, ఆ 6000 రూపాయలు కూడా వికలాంగుల పెన్షన్ కూడా ఇంటికే మీకు తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి మేము సగర్వంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే వాలంటీర్ వ్యవస్థ, మేము వాలంటీర్ వ్యవస్థకి వ్యతిరేకం కాదు, వాలంటీర్ వ్యవస్థని అస్సలు వ్యతిరేకించలా, వాలంటీర్ని కొనసాగిస్తున్నాం. వారికి 10,000 రూపాయలు జీతాలు ఇస్తాం. అదే వాలంటీర్తో రేపు ఇంటింటికి పెన్షన్లు ఇప్పించే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఏది వచ్చినా రాజమండ్రిలో మీ పెద్ద కొడుకు కింద వస్తానని చెప్తాడు నా సోదరుడు భరతరాం. నాకు అర్థం కాదు, పెద్ద కొడుకు కింద వచ్చి ఏం చేస్తాడు? ఇప్పటికీ అమ్మవారి కింద ముగ్గురు పిల్లలు ఇద్దరు పిల్లలు ఉంటే ఒకళ్ళే చదివిస్తా ఉన్నాడు. మరి పెద్ద కొడుకు కింద వచ్చి ఏం చేయగలుగుతారు? మేము హామీ ఇస్తా ఉన్నాం, మీరు ఆశీర్వదించండి. మీ ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల్ని షరతులు లేకుండా చదివించే బాధ్యత మాది. ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు ఇచ్చే బాధ్యత కూడా ఎన్డీఏ కూటమి తీసుకుంటాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు కూడా నెలకి 1500 కింద సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చే బాధ్యత కూడా ఎన్డీఏ కూటమి తీసుకుంటుందని కూడా మీకు హామీ ఇస్తా ఉన్నాం. అలాగే ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చే బాధ్యత ఉచితంగా మాది అని కూడా ఎన్డీఏ కూటమిగా మీకు గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. ఎన్ని గ్యాస్ సిలిండర్లమ్మా? గట్టిగా ఎన్ని ఎన్ని ఎన్ని?
ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారు కేంద్రంలో అధికారంలోకి రాబోతా ఉన్నారు, ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు. ఇక్కడ మనం పురంధేశ్వరి గారిని నెగ్గించుకున్నట్లయితే మనం ఇక్కడ ఒక కేంద్ర మంత్రిగా ఆవిడకి అవకాశాలు ఇచ్చే బాధ్యత మనం తీసుకోగలుగుతాం. ఆవిడకే కానీ ఆ పదవి దక్కింది అని అంటే రేపు రాజమహేంద్రవరం రూపురేఖలు మార్చే బాధ్యత మా ఎన్డీఏ కూటమిది. 30 సంవత్సరాలు రాజమండ్రిలో రోడ్డు, డ్రైను, ఇంకే ఒక్క బాధ ఉన్నది అనేది లేదనేది ఆలోచన లేకుండా చేసే బాధ్యత ఎన్డీఏ కూటమిగా మేము తీసుకుంటామని కూడా మీకు హామీ ఇస్తా ఉన్నాం. ఇవన్నీ ఎలా సాధ్యమని అడగచ్చు. జగన్మాయ 10 లక్షలు అప్పు చేశాడు, జగన్మాయ 10 లక్షలు అప్పు చేశాడు, మీకు ఇవన్నీ ఎలాగ సాధ్యమని అడగచ్చు. నరేంద్ర మోడీ గారు ఉన్నారు, పుష్కరాలకి స్పెషల్ గ్రాంట్ ఇస్తారు, ఆ గ్రాంట్ తోటి రోడ్లు వేస్తాం, డివైడర్లు వేసుకుంటాం, డ్రైనేజీలు వేసుకుంటాం, అన్ని నిర్మాణం చేసుకుంటాం. ఇక్కడే ఎస్సీ హాస్టల్ ఉంది, ఎస్సీ కళ్యాణ మండపం ఉంది, అంబేద్కర్ కళ్యాణ మండపం. ఈ కళ్యాణ మండపం కట్టింది, ఈ కళ్యాణ మండపం కట్టింది గత ప్రభుత్వంలోనే. అదృష్టవశాత్తు దీన్ని ఇంకా సెక్రటేరియట్ కి తీసేసుకోలేదు. ఇంకా మనం కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇలాగ అనేకమైన కట్టాం, అన్ని కూడా సెక్రటేరియట్ వ్యవస్థలకి తీసుకున్నారు, తప్పు లేదు. కానీ ప్రత్యామ్నాయంగా చిన్నవాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఎక్కడైనా కమ్యూనిటీ హాల్ ఉంచారా? వాళ్ళు ఎలా ఫంక్షన్ చేసుకుంటున్నారని ఆలోచించారా? ఒక 10,000 20,000 ఖర్చు పెట్టుకోలేని వాళ్ళు, కార్యక్రమాలు చేసుకోలేని వాళ్ళు ఎక్కడ చేసుకుంటారని ఆలోచించే శక్తి వైసీపీ పార్టీ వారికి ఉందా? ఇవి గతంలో టీడీపీ హయాంలో ఆలోచించాం కాబట్టే కమ్యూనిటీ హాల్ అన్ని కట్టించి మీ అందరూ కూడా కార్యక్రమాలు చేసుకోవాలని అవకాశం ఇచ్చాం. మీరు ఇవన్నీ కూడా ఆలోచించండి. దగ్గరలో వస్తారు పందికొక్కుల్లాగా ల్యాండ్, శాండ్, వైను, మైను అంటే ఇసుక, మద్యం, భూమి, అలాగే ఇది మైన్ అంటే మనకి లేదు కాబట్టి ఆలోచించే పరిస్థితులు లేవు. ఇసుక మద్యం మీద, మనకిచ్చే ఇళ్ల పట్టాల భూమి మీద పందికొక్కుల్లాగా తినున్నారు, దగ్గర చేసి వస్తారు. మొన్ననే చీరలు ఇచ్చున్నారు, దానిని ఎక్కడో చెప్పున్నారు, మేము ఇచ్చాము మీకు అందిందా అని కూడా అడుగుతా ఉన్నారు. రేపు ఇంకా చేస్తారు. మీరు తాత్కాలిక ప్రలోభాలకి లొంగవద్దు. 5 సంవత్సరాల భవిష్యత్తు కోసం ఆలోచించండి, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించండి, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించండి, సరైన నిర్ణయం తీసుకోండి, మాకు అవకాశం ఇవ్వండి, మీకు సేవ చేసే భాగ్యం కల్పించండి అని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ వేడుకుంటూ చివరికి ఒక్క ప్రశ్న, దానికి సమాధానం చెప్పినోడికి కోటి రూపాయలు. కౌన్ బనేగా కరోడ్పతి.
చెప్పిన వాళ్ళకి కోటి రూపాయలు వినబడ్డాది కదా. మీరు చెప్పింది మళ్ళీ మా జగన్మాయ ఒప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది? ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది? ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది? కోటి రూపాయలు నాకే మిగిలిన, మీ ఎవరికి ఇవ్వదలుచుకోలేదు. ఇది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి మనకు అవసరమా? పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఏదైనా పొరపాటున ఏ రాష్ట్రం అని అడిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే పైన కిందైనా చూసి ముసి ముసి నవ్వులు నవ్వుతా ఉన్నాడు. ఇంత దౌర్భాగ్యం మనకు అవసరమా? ఇంతకుముందు బీహార్, జార్ఖండ్ రాష్ట్రాలు అలా చూసేవారట, ఇప్పుడు మనల్ని చూస్తా ఉన్నారు. దీనికి కారకులు ఎవరు? ఎవరు? కాబట్టి వాళ్ళని సాగనంపి మనకి కావలసిన వ్యక్తుల్ని, మన బాగు కోసం ఆలోచించే వ్యక్తులకి ఓటేసి మీరందరూ కూడా సహకరించాలని మీ అందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటూ, చివరిగా ఒక్కసారి ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తా ఉన్నా. నా గుర్తు సైకిల్. ప్రజలకి సేవ చేయాలన్న ఆలోచనతో వస్తా ఉన్నాం. ఏ విధమైన అవినీతి లేని కుటుంబం నుంచి వస్తా ఉన్నాం. నిస్వార్థంగా సేవ చేస్తా ఉన్నాం. అన్యాయంగా ఇబ్బందులు పడ్డాం, అన్యాయంగా అరెస్టు చేస్తున్నారు. కేవలం నమ్మిన జెండాని మోసినందుకు ఇబ్బందులు పెట్టారు. అలా ఇబ్బందులు పెట్టినా ఎక్కడ కూడా వెనుకడుగు వేయలేదు, ముందడుగు వేస్తూనే ప్రజాక్షేత్రంలో పోరాడుతూనే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు వచ్చి అభ్యర్థిస్తా ఉన్నాను, సైకిల్ గుర్తుకి ఎమ్మెల్యే ఓటు వేసి ఆశీర్వదించండి. మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మీకు సేవ చేస్తూ ఉంటానని చెప్పి అభ్యర్థిస్తా ఉన్నాం. అలాగే మా అమ్మ పురంధేశ్వరి గారు, అన్న నందమూరి తారక రామారావు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, అన్నగారి యొక్క కుమార్తె దగ్గుబాటి వారి కోడలు, మన ఇంటి ఆడపడుచు ఈ రోజు మన దగ్గరికి వచ్చారు, మనల్ని నమ్మి వచ్చారు. ఆవిని నమ్మి వచ్చినందుకు నెగ్గించవలసిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఆ బాధ్యత మనందరం కూడా మన భుజాల పైన వేసుకోవాలి. ఆ భుజాల పైన వేసుకున్న బాధ్యతనే సంపూర్ణంగా మనందరం కూడా అమలు చేయాలి. అమ్మగారి ఓటు కమలం. ఇప్పుడు అడుగుతాను, మన ఎమ్మెల్యే ఓటు గట్టిగా, MLA vote, MLA vote, MLA vote, మన ఎంపీ ఓటు, మన ఎంపీ ఓటు, మన ఎంపీ ఓటు. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. అందరికీ ధన్యవాదాలు.
మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. చివరిగా ఒక్కసారి జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
కూర్చోండి అందరు కూడా.
ఇన్ఛార్జీలు కూడా సహకరించాలి.
ఆశీర్వదించండి. సైకిల్ కి కమలా సార్, మేడం, మేడం.
హరీష్ అన్న. అన్న కొంచెం.